శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చేయబడును. కుటుంబం, లక్ష్మీ నిలకడ, భార్యాభర్తల మధ్య అనుమానాలు, ప్రేమ, పెళ్లి, సంతానం, విద్య, ఉద్యోగం, ఆరోగ్యం, అన్ని సమస్యలకు శక్తి పూజలు చేయబడును. చెప్పబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చేయబడును.
వెళ్ళాల్సి ఉంటే నేను రాలేకపోతున్నాను, ఈరోజు ఏమైనా అవకాశం ఇస్తారా అని రిక్వెస్ట్ చేస్తే వారి దయతో కన్సిడర్ చేసి ఈరోజు మాకు సమయం ఇచ్చారు. వారు ఇచ్చినటువంటి సమయాన్ని ప్రకారంగా ఈరోజు కమిషన్ వారిని కలిసి మా దగ్గర ఉండేటువంటి అదనపు సమాచారాన్ని ఈరోజు కమిషన్కు అందించడం జరిగింది. ఈ మధ్యకాలంలో మీడియాలో వస్తున్నటువంటి వార్తలు, తప్పుడు ప్రచారాలను దృష్టిలో పెట్టుకొని కమిషన్కు మరింత స్పష్టమైనటువంటి సమాచారాన్ని ఇవ్వాలని మా దగ్గర ఉన్నంత మేరకు, ఎందుకంటే మేము ఈరోజు ప్రభుత్వంలో లేము, డాక్యుమెంట్స్ అన్నీ కూడా ప్రభుత్వం దగ్గర ఉంటాయి. మేము చీఫ్ సెక్రటరీ గారికి, జిఏడి సెక్రటరీ గారికి కూడా, ఇరిగేషన్ సెక్రటరీకి కూడా నేను లేఖ రాశాను. ఇన్ఫ్యాక్ట్ నాకు ఆ రోజుల్లో తీసుకున్న క్యాబినెట్ నిర్ణయాలు కానీ, ఆ రోజుల్లో తీసుకున్న క్యాబినెట్ నోటు కానీ, డిపార్ట్మెంట్కి సంబంధించిన సమాచారం అంతా కావాలని చీఫ్ సెక్రటరీకి, జిఏడి సెక్రటరీకి, ఇరిగేషన్ సెక్రటరీకి ముగ్గురికి కూడా లేఖ రాశాను. కానీ వారి నుంచి స్పందన రావడం లేదు. బట్ ఏది ఏమైనా మా దగ్గర అందుబాటులో ఉన్న సమాచారం, నా దగ్గర ఉన్నటువంటి పూర్తి సమాచారాన్ని క్రోడీకరించి ఈరోజు కమిషన్ వారికి సం ఒక నోట్బుక్ను, ఒక బుక్ను సబ్మిట్ చేయడం జరిగింది. సో మా దగ్గర ఉన్న సమాచారం ప్రకారంగా మేడిగడ్డ, అన్నారం, సుందిల్లా బ్యారేజీలకు సంబంధించి ఆరు సార్లు క్యాబినెట్ నిర్ణయాలు జరిగాయి. ఆరు సార్లు క్యాబినెట్లో ఆమోదం పొందిన పేపర్స్ అన్నీ కూడా ఈరోజు కమిషన్ వారికి అందించాం. అంతేకాకుండా మూడు సార్లు శాసనసభ అప్రూవల్ కూడా పొందడం జరిగింది. ఆ మూడు సార్లు శాసనసభ అప్రూవల్స్ ఎప్పుడెప్పుడు జరిగాయి, ఆ శాసనసభలో జరిగినటువంటి డాక్యుమెంట్స్, జరిగిన చర్చ, వాటన్నిటినీ కూడా ఈరోజు కమిషన్కు అందజేయడం జరిగింది. నార్మల్గా శాసనసభ అనేటువంటిది మొత్తం రాష్ట్రం యొక్క లెజిస్లేచర్ అప్రూవల్ అనేది క్యాబినెట్ కంటే కూడా ఇంకా ఉత్తమమైనటువంటిది. సో ఆరు సార్లు జరిగిన క్యాబినెట్ అప్రూవల్ వివరాలను, మూడు సార్లు జరిగిన శాసనసభ అప్రూవల్ వివరాలను, చర్చ వివరాలను పూర్తి స్థాయిలో ఈరోజు కమిషన్ గారికి డాక్యుమెంట్లతో సహా మేము అందజేయడం జరిగింది. అయితే జనరల్గా కమిషన్ విషయాలు ఇంకా అది కమిషన్ is on going కనుక దాని వివరాలన్నీ కూడా మేము ఇప్పుడు బయట పెట్టలేము. అయితే ఆ డాక్యుమెంట్ ఇచ్చేసి రిసీవ్డ్ కాపీ మేము తెచ్చుకున్నాం. సందర్భం వచ్చినప్పుడు తప్పకుండా పూర్తి వివరాలు కూడా ఇస్తాం. సో క్లుప్తంగా ఆరు సార్లు క్యాబినెట్ అప్రూవల్, మూడు సార్లు శాసనసభ అప్రూవల్ జరిగిన అన్ని డాక్యుమెంట్లను ఆధారాలతో సహా మేము అందించాం. ఇంతకు మించిన వివరాలు కూడా ఉన్నాయి వాస్తవానికి, కానీ ఈరోజు ప్రభుత్వం మాకు ఇవ్వడం లేదు. సరే, ప్రభుత్వం మరి కమిషన్కి ఇచ్చింది అని పత్రికల్లో చదివాం. ఇచ్చిందా లేదా మాకు తెలియదు. అందులో ఎంతవరకు దాచారు, ఎంతవరకు ఇచ్చారు, we don't know. వాస్తవానికి ఆ సమాచారం కూడా నేను అడిగాను మొన్న ఇరిగేషన్ సెక్రటరీ గారికి కూడా, కమిషన్కు మీరు అందించిన సమాచార వివరాలు అందించండి అని ఇచ్చాం. నిజంగా మీరు ట్రాన్స్పరెంట్గా ఉండదలుచుకుంటే సెట్ మాకు ఇవ్వండి, ఇవ్వడానికి ఎందుకు సంకోచిస్తా ఉన్నారు? You give all the details. ఇచ్చినట్టయితే మరింత పారదర్శకంగా ఉంటుంది కదా. మా అనుమానం ఏంటంటే మీరు అసలు కమిషన్కు పూర్తి స్థాయిలో వివరాలు ఇస్తున్నారా లేదా, వాళ్ళకు అవసరమైన మేరకే ఇస్తూ ఏమైనా తప్పుదోవ పట్టిస్తున్నారనేటువంటి అనుమానాలు మాకున్నాయి. అవి నివృత్తి కావాలంటే ఆ కాపీ అంతా మాకు ఇవ్వండి. ఎందుకంటే ఆ రోజు జరిగిన నిర్ణయాలు, క్యాబినెట్ నోట్స్ అన్నీ కూడా మాకు అందించండి అని చెప్పి నేను లేఖ రాశాను. ఇస్తే మంచిది, ఇవ్వకపోయినా పర్వాలేదు. బట్ మా దగ్గర ఉన్న సమాచారాన్ని మాత్రం కమిషన్కు పూర్తి స్థాయిలో మేము అందించడం జరిగింది. ఇకపోతే నిన్న ముఖ్యమంత్రి గారు పీపీటీ పెట్టారు. మొన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడిన దాని మీద డీటెయిల్గా మళ్ళీ త్వరలో కూడా మేము మా పార్టీ తరఫున పీపీటీ పెడతాం, వివరాలు కూడా అందిస్తాం. బేసిక్గా చెప్పాలంటే ముఖ్యమంత్రి గారు నిన్న మాట్లాడినటువంటి విషయాలు అవన్నీ కూడా గమనిస్తూ ఉంటే ఈ ప్రజాభవన్లో ఏదైతే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ముఖ్యమంత్రి గారు నిన్న ఇచ్చారో దాన్ని బట్టి చూస్తే యాభై ఏండ్ల కాంగ్రెస్ పాలనలో కాంగ్రెస్ పార్టీ చేసిన ద్రోహాలను కవర్ పాయింట్ ప్రజెంటేషన్ లాగా, ఆ ద్రోహాలను కప్పిపుచ్చడానికి అది పీపీటీ కాదు, అది కవర్ పాయింట్ ప్రజెంటేషన్ లాగా మాకు కనపడ్డది. ఎందుకంటే ద్రోహాలకు మారుపేరు కాంగ్రెస్ పార్టీ. ఉన్న తెలంగాణను ఆంధ్రలో కలిపింది కాంగ్రెసే, నీళ్లలో తెలంగాణకు అన్యాయం చేసింది కాంగ్రెసే, వందలాది మంది యువకులను పొట్టన పెట్టుకున్నది కాంగ్రెసే. సరే, ముఖ్యమంత్రి గారు మాట్లాడిన తీరు అదంతా చూస్తూ ఉంటే రెండు విషయాలు చాలా స్పష్టంగా మనకు కనబడతాయి. ఒకటేమో అజ్ఞానం, రెండవదేమో అతి తెలివితేటలు. ఒక రకంగా బాధతో చెప్తున్నాను, నేను ఏదో విమర్శించాలని చెప్పట్లేదు, రాజకీయాల కోసం మాట్లాడతలేదు. ఇప్పుడు నేను మాట్లాడేది కమిషన్కి సంబంధం లేదు, కమిషన్ క్లోజ్ చేసిన, ఎందుకంటే కమిషన్ ఉన్నప్పుడు ఎక్కువ వివరాలు కమిషన్ పరిధి దాటి మాట్లాడకూడదు. What I'm talking is related to C M's P P T. So ఒకటి అజ్ఞానం, రెండు అహంకారం. అహంకారంతో కూడినటువంటి అజ్ఞానము, అహంకారంతో కూడినటువంటి అతి తెలివి. ఏంటి, మేము ఏం చెప్పినా ప్రజలు నమ్ముతారు, మేము అబద్ధాలు మాట్లాడినా ముఖ్యమంత్రిగా కుర్చీలో కూర్చున్నా కదా జనాన్ని నమ్మిస్తా అని ముఖ్యమంత్రి గారు అనుకుంటున్నారు. సో రెండు విషయాలు, చాలా వివరాలు ఉన్నాయి కానీ సింపుల్గా రెండు మూడు విషయాలు మాత్రమే చెప్తాను. ఒకటి two ninety nine five twelve, ఇది శాశ్వత ఒప్పందం చేసుకున్నారని పదే పదే ఒక అబద్ధాన్ని వంద సార్లు చెప్తే నిజమైద్దనే విధంగా రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వ్యవహరిస్తా ఉన్నారు.
బాధ కలిగేది ఏంటంటే తాత్కాలిక నీటి వినియోగానికి నీటి పంపకానికి తేడా లేకుండా ఈ రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. నీటి వినియోగం అనేది కేఆర్ఎంబి చేస్తుంది, నీటి పంపకం అనేది ట్రిబ్యునల్ చేస్తుంది. నీటి వినియోగం అనేది ఆ సంవత్సరానికి మాత్రమే పరిమితం అవుతుంది, నీటి పంపకం అనేది శాశ్వతమైనటువంటిది. మీరేం చెప్తారు? శాశ్వతంగా టూ నైన్టీ నైన్ సంతకం పెట్టారనే ఒక అబద్ధాన్ని పదే పదే ప్రచారం చేస్తున్నారు. వాస్తవానికి ఆ టూ నైన్టీ నైన్ ఎక్కడి నుంచి వచ్చింది? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నాటి కాంగ్రెస్ పాలకులు కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఇదే జానారెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి లాంటి చేతగాని కాంగ్రెస్ నేతల వల్ల, వీళ్ళ పెదవులు మూసుకోవడం వల్ల ఆనాడు కేవలం రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు మాత్రమే తెలంగాణ ప్రాజెక్టులకు కేటాయించడం జరిగింది. దానిని ఆనాటి శాసనసభలో రెండు వేల పద్నాలుగులో అప్పటి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు ప్రవేశపెట్టారు. అది శాసనసభ రికార్డులలో కూడా ఉంది. ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం జస్టిస్ శ్రీకృష్ణ కమిటీకి ఇచ్చిన నివేదికలో కూడా అటు గోదావరిలో తొమ్మిది వందల అరవై ఎనిమిది, కృష్ణాలో రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు కేటాయించాము అని కూడా ఆ రోజు చెప్పారు. ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడుతూ తొమ్మిది వందల అరవై ఎనిమిదిలో గోదావరిలో మా కాంగ్రెస్ ఇచ్చింది అని మొన్న మాట్లాడిండు. మరి కృష్ణాలో రెండు వందల తొంభై తొమ్మిది ఇచ్చి అన్యాయం చేసింది అనేటువంటి విషయాన్ని దాచిపెట్టే ప్రయత్నం రేవంత్ రెడ్డి గారు చేశారు. బట్ అయినా ఇలా సింపుల్ క్వశ్చన్ అండి, చిన్న పదో తరగతి పిల్లవాడిని అడిగినా చెప్తారు. స్ట్రైట్ అండ్ సింపుల్, అర్థం చేసుకోవడానికి చాలా సింపుల్. మరి శాశ్వత ఒప్పందం కేసీఆర్ చేసి ఉంటే సెక్షన్ త్రీ కోసం కేసీఆర్ ఎందుకు అడుగుతాడు? What is section three? నీళ్లలో పునఃపంపిణీ చేయాలి. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మధ్య కృష్ణా నదీ జలాలను పునఃపంపిణీ చేయాలి. నది యొక్క పరివాహక ప్రాంతం ఆధారంగా నీళ్లు పంచాలని కేసీఆర్ అడిగిండు. ఎప్పుడు అడిగిండు కేసీఆర్? రాష్ట్రం ఏర్పడ్డ నలభై రెండో రోజు అడిగిండు. జూలై పన్నెండో తేదీ నాడు ఢిల్లీలో సెక్షన్ త్రీ కింద నీళ్లు పంపిణీ చేయండి, మాకు రెండు వందల తొంభై తొమ్మిది ఇచ్చి అన్యాయం చేశారు, మా తెలంగాణకు అరవై తొమ్మిది శాతం నదీ పరివాహక ప్రాంతం ఆధారంగా నీళ్లు కేటాయించాల్సిందే, ఇది మా హక్కు అని కేసీఆర్ రాష్ట్రం ఏర్పడ్డ నలభై రెండో రోజు వేశాడు. మరి నేను అడుగుతున్నా, రెండు వందల తొంభై తొమ్మిదికి శాశ్వతంగా ఒప్పుకోనుంటే సెక్షన్ త్రీ ఎందుకు అడుగుతాడు? సెక్షన్ త్రీ విషయంలో ఉమాభారతి గారిని స్వయంగా కలిశారు, గడ్కరీ గారిని స్వయంగా కలిశారు, షెకావత్ గారిని కలిశారు, ప్రధానమంత్రిని కూడా కలిశారు. పలుమార్లు పోరాటం చేసి సుప్రీంకోర్టు గడప దొక్కి కేంద్రం మెడలు వంచి సెక్షన్ త్రీ సాధించింది కేసీఆర్. సో ఇవాళ రేవంత్ రెడ్డి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, నీటి పంపకం అనేటువంటిది ట్రిబ్యునల్ చేస్తుంది. ఆ ట్రిబ్యునల్ను సాధించింది కేసీఆర్. ఈరోజు మనకు ఏడు వందల అరవై మూడు టీఎంసీల కోసం మన న్యాయవాదులు, మన ఇరిగేషన్ శాఖ పోరాటం చేస్తుంది. దాని మీద మీరు దృష్టి పెట్టాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. మీ అలా బోర్డు అనేటువంటిది తాత్కాలిక నీటి వినియోగం మాత్రమే నిర్ణయిస్తుంది. ఇదే రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినప్పుడు ఇరవై నెలలైంది. వీళ్ళు కూడా ఇదే రేవంత్ రెడ్డి సంతకం పెట్టి వచ్చిండు, అరవై ఆరు ముప్పై నాలుగు ఓకే. మరి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు చాలని, ముప్పై నాలుగు శాతం చాలని ఉత్తమ్ కుమార్ రెడ్డి, రేవంత్ రెడ్డిలు సంతకం పెట్టొచ్చిండ్రు. మీరు ఎట్లా సంతకం పెట్టిండ్రు మరి? అంటే అది ఆ వాటర్ ఇయర్కు తాత్కాలిక ఒప్పందము. ట్రిబ్యునల్ ముందు అవా అవార్డు పైన ఈరోజు ఆర్గ్యుమెంట్స్ అయిపోయినాయి. ఇంకొక ఆరు నెలల అవార్డు వస్తుంది. ఇలా కేసీఆర్ సాధించిండు. మీరు మంచి వాదనలు వినిపిస్తే ఐదారు నెలల కృష్ణా నదిలో మనకు బ్రహ్మాండమైన వాటా రాబోతా ఉంది. నేను అందువల్లనే మీతో కోరేది, ఆలోచించి ఇప్పుడు మంచి వాదనలు వినిపించి మీరు కృష్ణా నదిలో మన వాటాను సాధించండి. అనవసరంగా అహంకారంతోనో వెటకారంను చాలించండి. తెలంగాణకు ఉపకారం చేసే మంచి బుద్ధితో నడుచుకోవాలని చెప్పి నేను రేవంత్ రెడ్డిని కోరుతా ఉన్నా. చెప్తాను చెప్తాను వెటకారం అహంకారం కాదు, కావాల్సింది తెలంగాణకు ఉపకారం. ఆ బుద్ధితో ఆలోచించండి. నేను సింపుల్గా అడుగుతున్నాండి, అజ్ఞానం అనే ఒక మాట అన్న రేవంత్ రెడ్డి చాలా పెద్ద మాట అనకూడదు, కానీ నిజంగా బాధతో అంటున్నా. ఎందుకు అజ్ఞానంతో మాట్లాడారు చెప్పాలా? మీరు కూడా వీడియో ప్రజెంట్ చేయండి, ఇంకోసారైనా తప్పు చేయడు. ఆయన పాత వీడియోలు మాట్లాడినా చూపించండి, ఇప్పుడు నేను మాట్లాడింది చూపించండి. ఏం మాట్లాడింది రేవంత్ రెడ్డి మొదటి రోజు? గోదావరిలో వెయ్యి ఇచ్చేసాయి, కృష్ణాలో ఐదు వందలు ఇచ్చి చంద్రబాబు నాయుడు నీ ఇష్టం ఉన్నది నీళ్ళు తీసుకపో, వెయ్యి ఇచ్చేసాయి, ఐదు వందలు ఇచ్చి నీ ఇష్ట బుద్ధునంత రాసుకపో, కృష్ణానదిని దోచుకో అని చెప్పి ఆయనకు బ్లాంకెట్ సర్టిఫికేట్ ఇచ్చిండు రేవంత్ రెడ్డి. అది అజ్ఞానంతో మాట్లాడినటువంటి మాట. ఎందుకు ఈ మాట అంటున్నా? గోదావరిలో తొమ్మిది వందల అరవై ఎనిమిది కాదు, వరద జలాల్లో పంతొమ్మిది వందల యాభై ఎనిమిది టీఎంసీల హక్కు ఉన్నది. రెండు వేల తొమ్మిది వందల పద్దెనిమిది టీఎంసీలు గోదావరిలో తెలంగాణకు రావాలని కేసీఆర్ ఆ రోజు మాట్లాడినరు. రెండు వేల తొమ్మిది వందల పద్దెనిమిది రావాలని కేసీఆర్ అడిగితే రేవంత్ రెడ్డి వెయ్యి చాలు, ఇక చంద్రబాబును మొత్తం తీసుకపో అన్నాడు. ఎప్పుడైతే ఈ విషయాలు నేను బయట పెట్టినో తన అజ్ఞానాన్ని గ్రహించి నాలుక ఖర్చుకొని రేవంత్ రెడ్డి ఇప్పుడు నిన్నేం మాట్లాడతాడు అంటే, లేలే వరద జలాల్లో మా వాటా ఉన్నది అందులో కూడా మేము మాకు ఇయ్యాలి కదా నువ్వు అని ఎప్పుడు మాట్లాడిండు? ఆయన అజ్ఞానాన్ని మేము బయటపెట్టి, అయ్యా కేసీఆర్ రెండు వందల తొమ్మిది వందల పద్దెనిమిది అడిగిండు, నువ్వు వెయ్యి అడిగినావు, ఇది తెలంగాణకు అన్యాయం అని చెప్పి నేను డాక్యుమెంట్లు బయట పెడితే ఆయన అజ్ఞానాన్ని సవరించుకునే ప్రయత్నం చేసిండు. కృష్ణాలో కూడా ఏమంటాడు, ఐదు వందలు చాలని రేవంత్ రెడ్డి అన్నాడు. ఉత్తమ్ కుమార్ రెడ్డి నిన్న మాట్లాడినప్పుడు ఏమన్నాడో చూడండి. నిన్న పీపీటీలో ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏమంటాడు, ఐదు వందల డెబ్బై మూడు టీఎంసీల కోసం ట్రిబ్యునల్ ముందు మా న్యాయవాదులు వీరోచిత పోరాటం చేస్తుండ్రు అన్నాడు. నేను రేవంత్ రెడ్డి అజ్ఞాని అనుకున్నా కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఇంత పాయిలటు చదువుకున్నడివి, కనీసం ఇరవై నెలలైంది నువ్వు నీళ్ళ మంత్రి అయి, గది కూడా అవగాహన తెచ్చుకోకపోతే నేను బాధపడతా ఉన్నా, చింతిస్తా ఉన్నా. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే ట్రిబ్యునల్ ముందు మన అడ్వకేట్లు ఏడు వందల అరవై మూడు టీఎంసీలకు వాదనలు వినిపిస్తున్నారు. తెలంగాణ హక్కు ఏడు వందల అరవై మూడు టీఎంసీలని ట్రిబ్యునల్ ముందు కృష్ణానది హక్కుల కోసం మన న్యాయవాదులు, మన ఇరిగేషన్ శాఖ పోరాటం చేస్తే ఐదు వందలు చాలని ముఖ్యమంత్రి అంటాడు, ఐదు వందల డెబ్బై మూడు చాలని నీళ్ల మంత్రి అంటాడు. మీరు అసలు ఏం మాట్లాడుతున్నారు అంటే మీ మాటలు ఈ రాష్ట్ర ప్రయోజనాలకు గొడ్డలి పెట్టు, నష్టం జరుగుతాయి ఈ రాష్ట్రానికి, అన్యాయం చేస్తా ఉన్నారు ఈ రాష్ట్రానికి. ఏంది మీరు అసలు చంద్రబాబు నాయుడు చెప్పినట్టు పనిచేస్తుండ్రా, ఈ రాష్ట్రం కోసం పనిచేస్తుండ్రా? ఐదు వందలు చాలు, ఐదు వందల డెబ్బై మూడు చాలు అనేటువంటి మాటలు అజ్ఞానంతో కూడినటువంటి మాటలు. మన న్యాయవాదులు ఏడు వందల అరవై మూడు టీఎంసీల కోసం పోరాటం చేస్తున్నారు. ఇంకోసారి అజ్ఞానాన్ని వీడండి, బాగా చదువుకొని డిపార్ట్మెంట్తో మాట్లాడి మీరు మాట్లాడండి. ఎందుకంటే మొన్ననే ఇప్పుడు మొన్న ఏమైంది, బేసిన్ల గురించి తెలియని ముఖ్యమంత్రి అని ఆయన రాష్ట్రం పరువు తీసిండు. నీ పరువు పోతే పోయింది కానీ తెలంగాణ ముఖ్యమంత్రికి దేవాదులే ఏ బేసిన్లో ఉందో తెలియదు, బంకచెర్ల యాడుందో తెలియదు అంటే ఇది నీ గౌరవం పోయినట్టు కాదు. మా బాధ ఏంటంటే తెలంగాణ జాతి గౌరవం పోతుందని మేము బాధపడతా ఉన్నాం. బేసిన్లు తెలియని ఆయన ముఖ్యమంత్రి అయిపోయిండు, బేసిక్లు తెలియని ఆయన నీళ్ల మంత్రి అయిపోయిండు. ఏం చేయాలి? ఇటువంటి వ్యక్తులతో ఈ రాష్ట్ర ప్రయోజనాలు ఏం కావాలి? బేసిక్ ఏం తెలియదు అంటున్నా, నువ్వు ఇరవై నెలలైంది నీళ్ల మంత్రి అయి, కొత్తకు కూడా కాలేదు. ఏడు వందల అరవై మూడు టీఎంసీల కోసం నీటిపారుదల శాఖ ట్రిబ్యునల్ ముందు అఫిడవిట్లు వేసి వాదనలు వినిపిస్తుంటే నేను పోయొచ్చిన అంటాడు ఇంకీనా, మరి ఈయననేమో ఐదు వందల డెబ్బై మూడు చాలంటాడు. ఇది చాలా బాధతో నేను మాట్లాడుతూ ఉన్నా. ఇంకో మాట అన్న అతి తెలివితేటలు అని, ఇది అజ్ఞానం గురించి చెప్పిన, ఇక అతి తెలివి గురించి కూడా చెప్పాలి. అంటే రేవంత్ రెడ్డి ఏమనుకుంటే నాకే తెలివి ఉంది, జనాలకు లేదు, నేను ఏం చెప్తా జనం నమ్ముతారు అని అనుకుంటుంటు. నిన్న ఆయన మాట్లాడుతూ ఒక మాట ఏమంటాడు అంటే, అతి తెలివి మాటలు ఏం మాట్లాడిండంటే, నిన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మేము యాభై నాలుగు లక్షల ఎకరాలకు నీళ్లు ఇచ్చినాం, అప్పుడు అయిన ఖర్చు తొంభై ఒక్క వేల ఎంతో అన్నాడు ఎకరానికి, తొంభై మూడు వేల కోట్లు అన్నాడు. యాభై నాలుగు లక్షల ఎకరాలకు నీళ్లు ఇచ్చిన అన్నాడు. ఎంత బాధ కలుగుతుందంటే ఆ యాభై నాలుగు లక్షలు ఏం కలిపిండో తెలుసావే? రేవంత్ రెడ్డి తాత పుట్టక ముందు కట్టినవి కూడా కలుపుకున్నాడు. నాయన కాదు రేవంత్ రెడ్డి కాదు, ఆయన పుట్టక ముందు, ఆయన నాయన పుట్టక ముందు, ఆయన తాత పుట్టక ముందు, ఆయన ముత్తాత పుట్టక ముందు కట్టిన ప్రాజెక్టులు కూడా కలుపుకున్నాడు. ఏంటిది? నాలుగు వందల ఏండ్ల కింద కాకతీయ రెడ్డి రాజులు కట్టించిన చెరువులు కూడా ఉమ్మడి కాంగ్రెస్ పార్టీ చేసిందట ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో.
మన నిజాం నవాబు కట్టిన నిజాం ప్రాజెక్టులు, నిజాం కాలంలో కట్టిన ప్రాజెక్టులు కూడా మేమే కట్టినాం మా కాంగ్రెస్ హయాంలో అని అనగలుపుకున్నాడు. వాస్తవానికి గోదావరి మీద నిజాం సాగర్ రెండు లక్షల ముప్పై ఒక్క వేల ఎకరాలు, గణపురం, అప్పర్ మానేరు, పోచంపాడు ప్రాజెక్టు, లక్నవరము, శనిగరము, ఇట్లా ఎన్నో ప్రాజెక్టులు గోదావరి మీద ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆనాటి కాకతీయుల కాలంలో కట్టినవి, నిజాం కాలంలో కట్టినటువంటివి ఉన్నాయి. కృష్ణానది మీద ఆర్డీఎస్ ఎనభై ఏడు వేల ఎకరాలకు నీళ్ళిచ్చే ఆర్డీఎస్, వైరా, పాలేరు, పాకాల, దిండి, కోయిల్ సాగరు, ఆసిఫ్ నహర్ ఇలాంటి ఎన్నో ప్రాజెక్టులు కృష్ణానది మీద దేశానికి స్వాతంత్రం రాకముందు కట్టినాయి. ఇవన్నీ కూడా మేమే కట్టినాం కాంగ్రెస్ వాళ్ళం అంటాడు ఆయన. అంటే ఇది అతి తెలివి కాదా? ఇట్లా మీరు చూసినట్టయితే పదహారు లక్షల ఎకరాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడక ముందే పదహారు లక్షల ఎకరాలు మరి కాకతీయుల కాలంలో, నిజాం కాలంలో తెలంగాణకు నీటిపారుదల సౌకర్యం ఏర్పడ్డది. ఈ పదహారు లక్షల్ని కూడా కలుపుకొని యాభై నాలుగు లక్షలకి ఇచ్చిన అని చెప్పి రేవంత్ రెడ్డి గారు నిన్న పచ్చి అబద్ధం మాట్లాడిండు. ఒకటి. రెండు, రెండోది ఏమంటాడు, ఆ యాభై నాలుగు లక్షల్లో ఈ పదహారు తీసేస్తే మనకు ఉండేది నలభై రెండు లక్షలు, నలభై నలభై అయితే ఎంత, ముప్పై ఎనిమిది. ఈ పదహారు తీస్తే ముప్పై ఎనిమిది. ఆ ముప్పై ఎనిమిది లక్షల్లో ఏముంటుంది బైసాబ్? అందులో ఎస్ఆర్ఎస్పి స్టేజ్ టూ కాలువ తవ్వింది తప్ప సుక్క వారది. ఇట్లా అనేక ప్రాజెక్టులు ఉన్నాయి. చెరువులలో పారకమే లేదు. తెలంగాణలో చెరువులు అప్పుడు రాష్ట్రం ఏర్పడినాడు ఏంది, మిషన్ కాకతీయ పెట్టక ముందు ఇరవై ఐదు లక్షల ఎకరాలు చెరువుల కింద బారేది ఉంటే ఎనిమిది లక్షలకు పడిపోయింది. అంటే నామకే వాస్తే ప్రాజెక్టులు. అయినా ఇంకోటి, పంతొమ్మిది వందల యాభై ఆరులో మన రాష్ట్ర బడ్జెట్ ఎంత తెలుసా బైసాబ్? పంతొమ్మిది కోట్లు. ఆ రోజు రాష్ట్ర బడ్జెట్ పంతొమ్మిది కోట్లు. ఆ రోజు మరి వాల్యూ ఆఫ్ స్టీల్ ఎంత, సిమెంట్ ఎంత? అసలు ఆ డబ్బును ఈ డబ్బుతో కంపేర్ చేయొచ్చా? ఆ రోజు నేను రూపీ యొక్క వాల్యుయేషను చూసాం. చూస్తే ఆనాటి వంద రూపాయలు ఇవాళటి పదివేల నాలుగు వందల ముప్పై నాలుగు రూపాయలకు సమానం. ఆనాటి వంద రూపాయలు ఈనాటి పదివేల నాలుగు వందల ముప్పై నాలుగు రూపాయలకు సమానం. ఆనాటి రూపాయి ఇవాళటి నూట నాలుగు రూపాయలకు సమానం. ఈయన ఏం కంపేర్ చేస్తాడు? ఆ రోజు తొంభై నాలుగు వేలకు ఎకరం అయింది, ఇవాళ పది లక్షలకు ఎకరం అయింది. ఒకటి నిజాం కాలంది కాకతీయుల కాలం ఆయకట్టు కలుపుకుంటాడు. రెండు, ఆ రోజు పంతొమ్మిది కోట్ల బడ్జెట్ అయితే ఈరోజు మూడు లక్షల కోట్ల బడ్జెట్. అసలు కంపారిజన్ ఉందా రూపీ వాల్యూ? ఏదో ఒకటి అబద్ధం ఆడి గోబెల్స్ చెప్పి ప్రజల్ని మో తప్పుదారి పట్టించాలని రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తా ఉన్నారు. అయినా బీఆర్ఎస్ హయాంలో పదిహేడు లక్షల ఇరవై నాలుగు వేల ఎకరాలకు నీళ్ళు ఇచ్చాం మేము. దాన్ని పదిహేను లక్షలని చెప్పిండు, దాంట్లో రెండు లక్షల ఇరవై నాలుగు తక్కువ చూపించాడు.
బీఆర్ఎస్ తొమ్మిదిన్నర సంవత్సరాల్లో రెండేండ్లు కరోనా వచ్చినా పదిహేడు లక్షల ఇరవై నాలుగు వేల ఎకరాల కొత్త ఆయకట్టుకు నీళ్లు ఇచ్చాం. ముప్పై ఒక్క లక్ష యాభై వేల ఎకరాలకు స్టెబిలైజేషన్ చేశాం. మొత్తం బీఆర్ఎస్ హయాంలో నలభై ఎనిమిది లక్షల ఎకరాలకు సాగునీరు అందించింది. పదిహేడు లక్షల ఇరవై నాలుగు వేలు కొత్త ఆయకట్టు, ముప్పై ఒక్క లక్ష యాభై వేల ఎకరాలు స్టెబిలైజేషన్. దీన్ని మేము సాధిస్తే దాన్ని పదిహేను అంటాడు. అంటే ఈ రకంగా అతి తెలివితేటలు ప్రదర్శించి ప్రజల్ని తప్పుదో పట్టించేటువంటి ప్రయత్నం ఇవాళ రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు. పదేళ్లు కాంగ్రెస్ పాలించింది మాకంటే ముందు. ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రి, సుదర్శన్ రెడ్డి గారు నీళ్ల మంత్రి, కోమటిరెడ్డి గారు మంత్రి. పదేండ్ల కాంగ్రెస్ హయాంలో తెలంగాణలో ఇచ్చిన ఆయకట్టు కేవలం కొత్త ఆయకట్టు, స్థిరీకరణ అంత కలిపితే ఆరు లక్షల అరవై నాలుగు వేల ఎకరాలు. తొమ్మిదిన్నరేళ్ల బీఆర్ఎస్ హయాంలో ఇచ్చింది నలభై ఎనిమిది లక్షలు. ఆరు లక్షలు ఎక్కడ, నలభై ఎనిమిది లక్షలు ఎక్కడ? మీరిచ్చింది ఆరు లక్షలు, మేమిచ్చింది నలభై ఎనిమిది లక్షల ఎకరాల ఆయకట్టు. ఇది వాస్తవం. అతి తెలివితేటలు ప్రదర్శించి ప్రజల్ని మోసపుచ్చుతామంటే ప్రశ్నించే వాళ్ళు ఉంటారు, నిజాలు బయట పెట్టే వాళ్ళు ఉంటారు. పరువు పోయేది నీది కాదు, రాష్ట్రంది ముఖ్యమంత్రి గారు. దయచేసి ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడొద్దని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఇక మళ్ళీ అవే మాటలు మాట్లాడిండ్రు ఆయన. తమ్మిడి హట్టి దగ్గర నుంచి ఎందుకు మేడిగడ్డకు మార్చిండ్రని మాట్లాడిండ్రు. నువ్వు తప్పుపడుతున్నది ఎవరిని? కేంద్ర ప్రభుత్వాన్ని పడుతున్నావు, సెంట్రల్ వాటర్ కమిషన్ తప్పు పడుతున్నావు. నీళ్లు లేవని నేను చెప్పలేదు, మా మా ప్రభుత్వం చెప్పలేదు. నీళ్లు లేవని కేంద్ర ప్రభుత్వ సంస్థ సిడబ్ల్యూసి చెప్పింది. సింపుల్ క్వశ్చనే బాబు. రెండు వేల ఏడులో మీరు ప్రణాళిక స్టార్ట్ చేసిండ్రు, రెండు వేల పద్నాలుగు దాకా మీరే ఉన్నారు, ఎనిమిదేండ్లు ఉన్నారు కదా. చెప్పింది నాలుగేండ్ల ప్రాజెక్టు పూర్తి చేస్తామన్నారు, ఎనిమిదేండ్లు ఉన్నారు. ప్రాజెక్టు పూర్తి చేయడం దేవుడు ఎరుగు, పది పైసలు పనిచేయాలి మీరు చేసింది. నేను సింపుల్ క్వశ్చన్ వేస్తున్నా, ఎనిమిదేండ్లలో నూట అరవై టీఎంసీల నీటి లభ్యత ఉందని కేంద్ర ప్రభుత్వం నుంచి సిడబ్ల్యూసి నుంచి క్లియరెన్స్ ఎందుకు చేయలేదు ఎనిమిదేళ్లలో? మహారాష్ట్రతో అంతర్రాష్ట్ర ఒప్పందం ఎందుకు చేయలేదు? ఎనిమిదేండ్లు కనీసం నీటి లభ్యత కోసం మీరు తేలేదు. కానీ మేము వచ్చిన తర్వాత పర్సూ చేస్తే నూట అరవై లేదక్కడ, ఆడ ఉన్నది నూట రెండే, కానీ మీరు తీసుకోగలిగింది నలభై నాలుగు మాత్రమే అని తేలింది. వైల్డ్ లైఫ్ సమస్య వచ్చింది. మహారాష్ట్ర ససేమిరా అన్నది. మీలాగా మేము మొబిలైజేషన్ అడ్వాన్సులు ఇచ్చి పర్సంటేజీలు కమిషన్లు తీసుకొని ప్రజల్ని మోసం చేయాలన్నా? మేము ఉద్యమం చేసిన వాళ్ళం, రాష్ట్రాన్ని సాధించిన వాళ్ళం, ప్రజలకు నీళ్లు ఇవ్వాలనే లక్ష్యంతో మేము నీళ్లు ఎక్కడున్నాయో వ్యాప్కో సూచిస్తే మేడిగడ్డ దగ్గర పెట్టాం. మరి అదే కేంద్ర ప్రభుత్వ సంస్థ సిడబ్ల్యూసి తమ్మిడిహట్టి దగ్గర నీళ్లు లేవని చెప్పింది. మేడిగడ్డ దగ్గర రెండు వందల ఎనభై రెండు టీఎంసీల నీటి లభ్యత ఉన్నది అని మాకు పర్మిషన్ ఇచ్చింది, అనుమతి ఇచ్చింది. అన్ని రకాల అనుమతులు మేము తెచ్చాం. డాక్యుమెంట్స్ ఉన్నాయి, అసెంబ్లీలో చర్చ పెట్టు దమ్ముంటే అన్నీ తీసుకొని చర్చకు రావడానికి సిద్ధం.
నువ్వు ఊకే రచ్చ చేయడం బంద్ చేయి. నీకు చేతనైతే నీ ఇష్టమున్న డేట్ పెట్టు. నువ్వు పెట్టిన డేట్కి అసెంబ్లీకి వస్తాం, చర్చ చేస్తాం, ఒప్పిస్తాం. నిన్ను కాదు రాష్ట్ర ప్రజలందరికీ నిజానిజాలు తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ఏ రోజైనా ఎప్పుడైనా మేము చర్చకు సిద్ధం. ఒకటే షరత్ ఏంటంటే మైక్ కట్ చేయొద్దు, అసెంబ్లీని వాయిదా వేసుకొని పారిపోవద్దు. నిజాయితీగా నిలబడు. ఎన్ని రోజులైనా చర్చిద్దాం, ఎన్ని గంటలైనా చర్చిద్దాం. అందరి మాటలు ప్రజలు వింటారు, నిజానిజాలు ప్రజలు అర్థం చేసుకుంటారు. ఇకపోతే కాళేశ్వరం గురించి ఎప్పుడు తక్కువ చేసి మాట్లాడతాడు. ఆనాటి ప్రాణహితకు కాళేశ్వరంకు చాలా తేడా ఉంది. ఆనాడు నీటి సామర్థ్యం పదహారు టీఎంసీలు అయితే ఇవాళ నూట నలభై ఒక్క టీఎంసీల సామర్థ్యం. ఆనాడు పంపింగ్ సామర్థ్యం వన్ పాయింట్ ఎయిట్ టీఎంసీ అయితే ఈరోజు త్రీ టీఎంసీ ఉంది. ఆనాడు నీటి వినియోగం ప్రతిపాదించింది నూట అరవై టీఎంసీలు అయితే ఈరోజు రెండు వందల నలభై టీఎంసీలు. ఆనాటి ఆయకట్టు పదహారు లక్షల ఎకరాలైతే ఈనాటి ఆయకట్టు ముప్పై ఏడు లక్షల ఎకరాలు. ఆనాడు భూసేకరణకు మీరు రెండు లక్షల రూపాయలు పెడితే ఈరోజు యావరేజ్గా పన్నెండు లక్షల రూపాయలు పెట్టారు. టనల్స్, కాలువలు, ఇలా చాలా మార్పు జరిగింది. మీరు ఎంతసేపు తక్కువ చేసి మాట్లాడడమో బురద జల్లే ప్రయత్నం చేస్తే ప్రజలు అన్ని విషయాలు కూడా అర్థం చేసుకుంటారు. ప్రజలు విజ్ఞులైనటువంటి వాళ్ళు. ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా పదే పదే మాట్లాడుతూ మేము చాలా ఆయకట్టు వచ్చింది, చాలా పంట పండించినాం అంటాడు. నేను అడుగుతున్న సింపుల్ క్వశ్చన్, మరి మీరు ఇరవై నెలలు అయింది, ఒక చెరువు తవ్వినరా, ఒక చెక్ డ్యామ్ కట్టినరా, ఒక కాలువ తవ్వినరా, ఒక్క ఎకరానికన్నా కొత్తగా నీళ్లు ఇచ్చిండ్రా? మీరు ఏం చేయకుండా అంత పంట పండింది అంటే అది కేసీఆర్ చేసిన ఎఫర్ట్ కదా. అంతకుముందు రెండు వేల పద్నాలుగు ముందు వారలే, ఇవాళ అంత పంట పండలే, ఇవాళ అంత పంట పండుతుందంటే ఆనాటి బీఆర్ఎస్ హయాంలో రాష్ట్రంలో సాగునీటి రంగంలో సృష్టించిన విప్లవం వల్ల, చేసినటువంటి పనుల వల్ల ఈరోజు అంత ఆయకట్టు వస్తుంది. మీ హయాంలో ఏమన్నా ఒక ఎకరానికి నీళ్లు ఇస్తే ఎక్కడిచ్చిండ్రో చెప్పండి, ఒక చెరువు కడితే ఎక్కడ కట్టారో చెప్పండి, ఎక్కడైనా ఒక కొత్త ప్రాజెక్టు పూర్తి చేస్తే ఎక్కడ పూర్తి చేశారో చెప్పండి. మరి అలా పంట పండుతుందంటే మా ప్రభుత్వంలో జరిగిన పనుల వల్ల తప్ప మీరు చేసింది అయితే ఇంతవరకు ఏమి కూడా లేదు. ఇవాళ అనేక విషయాలు నేను ఆ పీపీటీలో కృష్ణా నది లో ఆంధ్రప్రదేశ్ దోపిడీ గురించి కూడా మాట్లాడిండ్రు, దాని మీద కూడా నేను రిలీజ్ చేస్తా డాక్యుమెంటు. ఇవాళ మీరు వచ్చిన తర్వాతనే ఎస్ఆర్బిసి కెనాల్కు లైనింగ్ అయింది. పోయిన ఎండాకాలంలో ఈ ఎండాకాలంలో మీ చేతగానితనం వల్ల లైనింగ్ జరిగి ఇలా నీళ్ళు ఎక్కువ తీసుకుపోతున్నారు. గతములో మేము ఆపాము, మా ప్రభుత్వం రాయలసీమ లిఫ్ట్ మీద స్టే తెచ్చింది, ఎస్ఆర్బిసి లైనింగ్ మీద స్టే తెచ్చింది, పనులు జరగకుండా మేము ఆపాము. కానీ మీరు వచ్చిన తర్వాత ఇవాళ పోయిన ఎండాకాలంలో చంద్రబాబుతో మరి ఏం ఒప్పందం చేసుకున్నారో, మీ చీకటి ఒప్పందం ఏందో మాకు తెలియదు. కానీ గత వేసవి కాలం ఈ వేసవి కాలంలో లైనింగ్ జరగడం వల్లనే ఇవాళ నీళ్ళు ఎక్కువ పోతున్నాయి. ఆ పాపం నూటికి నూరు శాతం నాడైనా నేడైనా మీదే.
ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కృష్ణాలో రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు ఇచ్చి తక్కువ నీళ్లను తెలంగాణ కేటాయించి అన్యాయం చేసింది కాంగ్రెసే. నేడు కూడా అదే ద్రోహం కాంగ్రెస్ పార్టీ చేసింది. పోయిన సంవత్సరం మన ముప్పై నాలుగు శాతం వాటాలో వాడుకోక మీరు కేవలం ఇరవై ఎనిమిది శాతం మాత్రమే వాడారు. మీరు దాదాపు ఆరు శాతం నీళ్లు తక్కువ వాడి అరవై ఐదు టీఎంసీలను మీరు ఆంధ్రాకు ఇలా చంద్రబాబుకు గురుదక్షిణ కింద చెల్లించారు. అరవై ఐదు టీఎంసీలు అంటే ఆరు లక్షల యాభై వేల ఎకరాలు. నేను సూటిగా అడుగుతా ఉన్నా, ఎందుకు పోయిన సంవత్సరం తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఇంత తక్కువ నీటి వినియోగం ఎప్పుడూ జరగలేదు. ఇరవై ఎనిమిది శాతం మాత్రమే నీటి వినియోగం ఎందుకు చేశారు? నీళ్లు చంద్రబాబుకు ఆంధ్రాకు ఎందుకు వదిలారు? ఇది మీ తప్పుదం కాదా? మీ ప్రభుత్వ వైఫల్యం కాదా? ఉన్న నీళ్లను కూడా వాడుకోలేని తెలివి తక్కువ దద్దమ్మ ప్రభుత్వం మీది కాదా? ఇంకొక ఆరు నెలలైతే బహుశా ఈ సంవత్సరంలోనే ట్రిబ్యునల్ అవార్డు, కేసీఆర్ సాధించిన ట్రిబ్యునల్ అవార్డు పాస్ చేయబోతా ఉంది. దాంట్లో మన వాటా పెరుగుతుంది. మీనవేషాలు లెక్కించకండి. దిండి ప్రాజెక్టు పూర్తి చేయండి. పాలమూరు ఎత్తిపోతల పూర్తి చేసి మేము ఎనభై శాతం పనులు పూర్తి చేసినాం. ఆ ఇరవై శాతం పూర్తి చేసే దాని మీద దృష్టి పెట్టండి. చిల్లర రాజకీయాలు మానండి. రాష్ట్ర ప్రయోజనాల కోసం పనిచేయండి అని చెప్పి నేను హితవు పలుకుతా ఉన్నాను. Thank you.
Shri Renuka Yellamma తల్లి జ్యోతిష్యాలయం. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చేయబడును. కుటుంబం, లక్ష్మీ నిలకడ, భార్యాభర్తల మధ్య అనుమానాలు, ప్రేమ, పెళ్లి, సంతానం, విద్య, ఉద్యోగం, ఆరోగ్యం అన్ని సమస్యలకు శక్తి పూజలు చేయబడును. చెప్పబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చేయబడును.